హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోమవారం కదండి, శివాలయం గుడికి వచ్చేసాము. ఈరోజు మా అమ్మాయి కూడా పుట్టినరోజు, మా పెద్ద పిల్లది. పొద్దున్నే 6 అయిందండి టైం. పొద్దున్నే తీసుకొచ్చిన స్కూల్కి వెళ్తారు కానీ నేను పనికి కూడా వెళ్ళిపోతాను 7 అవుతే. తర్వాత 4 గంటలు అయితే కానీ బట్టలు ఉతుక్కొని, అంట్లు తోముకొని, వంట చేసుకొని, పిల్లల్ని రెడీ చేసుకొని టైం అయిందండి, 6 అయిపోయింది. ఇంకా పనికి కూడా వెళ్ళిపోవాలి కదా. చూడండి, శివాలయం గుడి అండి. చుట్టూరు తిరుగుతున్నాను. 3 సార్లు తిరగాలండి ఈ గుడిలోని. ఏ గుడైనా 3 సార్లు తిరుగుతామండి చుట్టూరు. ఇది అయ్యప్ప స్వామి గుడి అండి. ఇది సరిగ్గా కనబట్ట తలుపులు వేసారు. మా చిన్నపిల్ల అండి, మా గాయత్రి అల్లరి ఎక్కువ పిల్లకి. వయసులో ఉన్నప్పుడు అల్లరి బాగా చేస్తామండి. మేము అలాగే బాగా అల్లరి చేసేవాళ్ళము. చుట్టూరు తిరుగుతున్నారు. చూడండి, గుడి బాగా కట్టారండి, రంగులు కూడా బాగా వేసారు. నాగదేవత అండి. మా పిల్ల చాక్లెట్ పెట్టి రూపాయి కాయిన్ పెడుతున్నట్టుంది. చూస్తున్నామండి. కట్టే గుడి మాత్రం సూపర్ కట్టే అయ్యప్ప స్వామి గుడి. అభిషేకం చేస్తున్న బెల్ టయానికి వచ్చి మా పిల్లలు ఇంకో తిరగ తీసుకోమంటున్నాను, తీసుకుంటున్నారు. పిల్లలు కూడా తీసుకుని జుమ్ముకొని తాగుతానమ్మా కొద్దిగా తాగింది. మా చిన్నపిల్ల కూడా ఎలా తాగుతుందో చూస్తుంది అలా అక్క. అది కూడా చూడండి ఎలా వస్తుందని గమనిస్తుంది మా చిన్నపిల్ల. బాబాయ్ చాలా అలరండి, తాగుతుంది. బాగా టేస్టీగా ఉందాం బలిగా అంటుంది. జుమ్ము తాగంటే జుమ్ముకొని జుమ్ముకుంది. పక్కన ఇంకో చిన్న తల్లి విగ్రహం ఉందండి. నాకు తెలియదు ఏదో అంటారు, తల్లి దగ్గరికి వెళ్ళి కొద్ది తప్పట్లు కొడతారు అంటారు. మరి మా పిల్ల చూడు ఎలా కొడుతుందో. నాకు తెలియదండి ఎందుకు అలా కొడతారో. పూల చెట్టు అండి అంతా. కూర్చుంటే స్టేర్లు వేసారు. ఇది శనీశ్వర విగ్రహాలండి ఇవి. ఆ పిల్ల లోపలికి వెళ్దాం అంటుంది. వద్దమ్మా లోపలికి వెళ్తే తానం చేసి ఇంటికి వెళ్ళాలి అన్నారు అంటారు. మరి నాకు తెలియదు, చిన్నప్పుడు అనేవారు, నాకు అంతగా తెలియదండి నాకు కూడా. మళ్ళీ ఎందుకులే వద్దన్నాను నేను. చూస్తుంది మా పిల్ల. వాళ్ళ అక్క చెల్లెండలు ఇద్దరు. వినాయకుడు స్వామి అండి, బుజ్జి వినాయకుడు. దండం పెట్టుకుని లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ స్తంభం అండి ఇది. లోపలికి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడో గుడి అండి ఇది, మా నాన్న పుట్టక ముందు ఉందంటే గుడి ఇది. ఆంజనేయ స్వామి, నందీశ్వరుడు ఎదురుగా ఉంటారు. లోపలికి వెళ్ళిపోయాం. అభిషేకం పూర్తి అయిపోతుంది కూడా, అయిపోతుంది దగ్గరికి వచ్చింది. ఇది అమ్మవారి తల్లి విగ్రహాలు అండి ఇవి. ఇటు అటు ఉన్నాయి. పార్వతి తల్లి ఎలా ఉంది.
అయిపోయిందండి పూజ. పూజ మొదలెట్టేసారు, పూజ కూడా అయిపోతుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా మా నాన్న బండి మీద తీసుకొచ్చారు. ఒకే ఒక కిలోమీటర్ ఉంటుందండి మా ఇంటికన్నా గుడికి. మాకు లేట్ అయిపోతుంది కానీ బండి మీద తీసుకొస్తే నడిచి వచ్చేవాళ్ళము. చెరువు అండి ఇది, మంచి చెరువు మా ఊరు చూడండి. వాన పడినట్టుంది, ఎన్ని వాన నీళ్ళు కింద రోడ్డు మీద ఉన్నవి. వాటర్ ట్యాంక్ అండి ఇది మంచిలు. ఇది ఇటు పక్క వదులుతారండి, మా పక్క వదిలేది వాటర్ ట్యాంక్ వేరే ఉంటుందండి. ఇది కొబ్బరి చెట్టు పాల కేంద్రం అండి. పాల కేంద్రం ప్రతి పాలు తెచ్చుకునే వాళ్ళము చిన్నప్పుడు. అంతే అండి, బాయ్ అందరికీ.